కారణమైన కొన్ని విషయాలు నేను ఇక్కడ ఉన్నప్పుడు వింటున్నాను కొన్ని కొన్ని దగ్గర అది క్లారిఫికేషన్ నర్సీపట్నం పబ్లిక్ మొత్తానికి ఇవ్వాలనే ఉద్దేశంతో పాత్రికే మిత్రులు నేను రిక్వెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ దగ్గర రమ్మంటే అందరూ పాత్రికే మిత్రులు ఇక్కడికి రావడం జరిగింది ఇప్పుడే సీఏ గారి దగ్గరికి నేను వచ్చి అంటే రెండు మూడు రోజుల క్రితం సీఏ గారికి నేను ఫోన్ చేశాను ఇలాగా మా పేర్లు చెప్పి కొంతమంది ల్యాండ్ల మీద కబ్జాలు చేస్తాను అది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం నేను పరిగణలోకి తీసుకుంటున్నాను ఎందుకంటే ఎవడన్నా కానీ ఒక రెవెన్యూ భూమిని కబ్జా చేయడం కానీ గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడం కానీ ఫ్యాబ్రికేటెడ్ పేపర్ సృష్టించి అక్కడ పాత్ర గారు కుటుంబం పేరుని వాడితే మాత్రం శిక్ష దారుణంగా ఉంటుంది మళ్ళీ మళ్ళీ చెప్తాను ఎంత దారుణంగా ఉంటుందంటే లైఫ్లో వాళ్ళు మర్చిపోలేరు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను లా గా నర్సీపట్లో ఉంటే ఉండండి తప్ప ఎవరి అయినా కానీ మా కుటుంబ సభ్యుల పేర్లు వాడి ల్యాండ్ల మీదకి వెళ్ళడం అనేది జరగకూడదు మేము బీయింగ్ ఒక మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళమే నేను కానీ తమ్ముడు కానీ తమ్ముడు అయితే రాజేష్ లండన్లో చదివాడు నేను అమెరికాలో చదివాను నాన్నగారు అమ్మగారు అన్ని డెకేట్స్ నుంచి కూడా ఎక్కడా కూడా ల్యాండ్ల మీద పడ్డం కానీ నేను ఎప్పుడు చేయలేదు కానీ మొదటిసారి నేను ఒక ఆడియో హరి వాసిరెడ్డి హరిబాబు అదే సార్ హరిబాబు వాసిరెడ్డి హరిబాబు అంట అరే సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఏదో చేసుకుంటుంటాడ తను ఒక వాయిస్లో పద్మావతి గారు రాజేష్ గారు ఇలా పేర్లు వాడుతున్నారు నేను విని ఆశ్చర్యపోయాను ఎప్పుడో పూర్వం ఇంకో గవర్నమెంట్ ఉన్నప్పుడు బొడ్డుపల్లిలో ముప్పై మూడు సెంట్లు ఏదో ఎవరో కబ్జాలు గురైంది ఏదైంది ఆ ల్యాండ్ రిజిస్టర్ చేసుకోవడానికి అని చెప్పి ఫ్రాడ్ సంతకాలు చేసేసి ఆ ఫ్రాడ్ సంతకాలు చేసిన తర్వాత ఎంఆర్ఓ గారికి తెలిసిన తర్వాత ఎంఆర్ఓ గారు చాలా రెస్పాన్సిబిలిటీతో నేను అప్రిషియేట్ చేస్తాను ఎంఆర్ఓ గారిని చాలా రెస్పాన్సిబిలిటీతో ఇమీడియేట్గా ఎందుకంటే ఆయనకు మా కుటుంబం తెలుసు కాబట్టి ఇది కంపల్సరీగా వాళ్ళ సపోర్ట్తో జరిగి ఉండదు వీడు ఏదో తప్పు చేస్తున్నారని చెప్పి ఆ ఫ్రాడ్ లెంట్ యాక్టివిటీ చేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ సృష్టించిన పేపర్స్ తోటి సీఏ గారు కంప్లైంట్ ఇచ్చిన సీఏ గారు ఇమ్మీడియట్గా దాని మీద దృష్టి పెట్టారు నేను ఐ రియల్ అప్రిషియేట్ పోలీస్ ఫర్ దట్ ఎందుకంటే సిఏ గారు వెంటనే కఫూర్ గారు వెంటనే దాని మీద దృష్టి పెట్టి ఎక్కడ ఉండడుతుందంటే రాంబెల్లో ఉన్నారని తెలిసింది వెంటనే నేను చెప్పాను ఫోన్ చేశాను సిఏ గారు నేను పర్సనల్గా స్టేషన్కి వస్తాను ప్రజలకు ఈ మెసేజ్ ఇవ్వాలి ఈ మెసేజ్ నేను మీడియా ద్వారా ఇస్తుంది ఏంటంటే అది ఒక సెంట రెండు సెంట్ల ముప్పై మూడు సెంట్ల నలభై సెంటులో కాదు పూర్వం ఏం జరిగిందో నాకు తెలియదు ఫోరం గవర్నమెంట్లో ఎవడొచ్చి ఎవడో కబ్జాలు చేయవచ్చు కానీ ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా జనాలు మొత్తం అందరికీ చెప్తున్నాను ఎవరన్నా కానీ విజయ్ అనే పేరుతో కానీ రాజేష్ అనే పేరుతో కానీ పద్మావతి గారు అనే పేరుతో కానీ అయ్యన్న పాత్రి అనే పేరుతో కానీ ఎవరన్నా కానీ పేరు ఉపయోగించి కబ్జాలు చేయడం కానీ దొంగ సంతకాలు పెట్టడం కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్ళి మా పేర్లు చెప్పి రిజిస్టర్ చేయమండడం కానీ ఇలాంటివి కానీ జరుగుతే వెంటనే పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చేస్తారు తీసుకొచ్చేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ లేయడం జరుగుతుంది తీసుకెళ్ళి జైల్లో పెట్టడం జరుగుతుంది ఎందుకంటే దీంట్లో నాన్ అవేలబుల్ సెక్షన్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి కాబట్టి కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ కేసును సాల్వ్ చేయడానికి వెంటనే ఇమీడియట్గా స్పందించి ఆ హరిబాబు అనే వ్యక్తిని కానీ సత్తిబాబు అనే వ్యక్తిని కానీ ఇప్పుడు స్టేషన్ నుంచి తీసుకొచ్చారు తీసుకొచ్చి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయడం జరుగుతుంది కాబట్టి ఇది నాకు మా లీడర్స్ మన రావణ్ గారు వీళ్ళందరూ కూడా దృష్టికి తీసుకొచ్చారు నాకు అలా దృష్టి తీసుకురావడం వల్ల నాకు తెలిసింది అలా తెలియకుండా ఎన్నో ఉంటాయి అందుకనే మీడియాని ఈరోజు పెట్టడం జరిగింది కాబట్టి కబ్జాదారులకు కానీ రౌడీజం చేసిన వాళ్ళకి కానీ వీళ్ళందరికీ చెప్తున్నాను ఒక్కొక్కరికి కూడా చాలామంది చీకటి రాత్రులు అయిపోతాయి ఇలాంటి పనులు కానీ చేస్తే కాబట్టి నర్సీపట్లో ఇలాంటి పనులు చేయడం మానండి మా కుటుంబం మాత్రం ఎప్పుడు కూడా ఇలాంటి ఇల్లీగల్ పనులు చేయడానికి ఎవరికి కూడా సపోర్ట్ చేయదు అని నిర్ధారించడానికే ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది థ్యాంక్ యూ ఈరోజు మనకి రెవెన్యూ అధికారులు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది నర్సీపట్నం టౌన్ పరిధిలో కొంతమంది వ్యక్తులు తమ సంతకాలని పోటీ చేసి వాటి ద్వారా రిజిస్ట్రేషన్కి ప్రయత్నాలు చేస్తున్నట్లు మన రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారు మనకి ఒక రిపోర్ట్ పంపించడం జరిగింది అందులో ఒక ఇద్దరు పేర్లు హరిబాబు అండ్ సత్యబాబు అని చెప్పి వాళ్ళ పేర్లు కూడా ఇవ్వడం జరిగింది మేము వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద ఫిర్యాదు కేసు నమోదు చేసి ఈరోజు దాన్ని దర్యాప్తు ప్రారంభిస్తున్నాం లీగల్గా ఏదైతే మనం యాక్షన్ తీసుకోవాలో అవన్నీ కూడా మేము చేస్తాం కేసు దర్యాప్తు ప్రభుత్వ అధికారులు సార్ యాక్చువల్గా ఫోర్ సిక్స్టీ సెవెన్ పాత ఐపీసీ ప్రకారం ఇప్పుడు త్రీ థర్టీ సిక్స్ బిఎన్ఎస్ ప్రకారం మనకి కేసు నమోదు చేస్తామండి యాజ్ పర్ లీగల్ మేము ప్రొసీడ్ అవుతాం సార్ ఎవరైనా ఉన్నారు ఇంకా దర్యాప్తు ఇప్పుడే స్టార్ట్ చేసాం ఇంకా ఫర్దర్గా ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా దాని మీద చర్యలు తీసుకుంటాం No que se tendía.